కూటమి ప్రభుత్వం ఆప్కాస్ను రద్దుపరిస్తే మున్సిపల్ శాఖకే ఆ బాధ్యత వహించాలని, వీటిని ప్రైవేట్ వ్యక్తులకు, బడా కంపెనీలకు, వారి ఏజెన్సీలకు అప్పజెప్పుదామనే మంత్రివర్గ సభ్యుల అభిప్రాయాలను తీవ్రంగా పరిగణించిన అంశమని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు తాటిపాక మధు విమర్శించారు.
ముఖ్య అతిథిగా హాజరైన ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆప్కాస్ ను రద్దుపరిస్తే మున్సిపల్ శాఖకి ఆ బాధ్యతలు అప్పగించాలని, కనీస వేతనాలు 35,000 చెల్లించాలని, మున్సిపల్ ఉద్యోగ కార్మికుల వేతనాలు చెల్లింపు, పనులు అప్పగింత, నిర్వహణ, సాంఘిక భద్రత మున్సిపల్ శాఖకే పూర్తి బాధ్యతలు ఉండాలని ఆయన కోరారు. ప్రైవేట్ కంపెనీ ఏజెన్సీలకు అప్పగించొద్దని మధు డిమాండ్ చేశారు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ తక్షణమే చేయాలని తెలిపారు. కార్యక్రమంలో యూనియన్ జిల్లా అధ్యక్షులు రెడ్డి రమణ, ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి త్రిమూర్తులు, యూనియన్ అధికార బడి ధనాల దుర్గమ్మ, బంగారు గిరిబాబు, గుడుపు గిరి, నందకిషోర్, ముత్యాల మురళి, శారద, పోలమ్మ, అల్లంబాలు, శ్రీనివాస్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మున్సిపల్ ఆఫీసులు ధర్నా జరుగుతున్నాయి. ప్రధానంగా మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో కొందరు మంత్రులు ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు.
అరే త్రిబుల్ సి తిప్పరా కృప, త్రిబుల్ సి తిప్పు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఆప్కాస్ విధానం రద్దు చేసి మరలా బడా కార్పొరేట్ కాంట్రాక్ట్ వ్యక్తులకు ఇవ్వాలని చూస్తున్నారు.
అరే హెచ్ఎంటీ తిప్పమను.
అలా కాకుండా మీరు ఆప్కాస్ రద్దు చేస్తే మున్సిపల్ శాఖకే మా జీతాలు, వేతనాలు, డిఏలు ఇవ్వాలని కోరుతున్నాం. రెండోది, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇచ్చారు. ప్రధానంగా ఏంటంటే మేము అధికారంలోకి రాగానే వైద్య శాఖ, మున్సిపల్ శాఖ ఈ రెండు శాఖల్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పారు.
హలో, ఇక్కడ ధర్నా జరుగుతుంది, వస్తాను.
ఇప్పటికి 8 నెలలు అయింది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి.
అరగంట కొట్టేస్తాను. నువ్వు ఎక్కడున్నావు?
ఈ అసెంబ్లీ సమావేశాల్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేస్తానని హామీ ఇవ్వాలని కోరుతున్నాం.
నువ్వు ఎక్కడున్నావు?
అంతేకాకుండా రిక్షా కార్మికులు, రిక్షా తొక్కే కార్మికులు అందరూ కూడా 9,000కే పనిచేస్తున్నారు.
ఇంట్లోనా? ఒక నిమిషం ఆగు.
ఓ పక్క సుప్రీంకోర్టు 24,000 రూపాయలు వేతనం ఇమ్మని కోరితే ఈ ప్రభుత్వం సిగ్గుగా 9,000 రూపాయలు ఇస్తే ఎట్లా బతకాలి, ఎలా జీవించాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలో సందర్భంగా చెప్పమన్నాం.
అయిపోతున్నావు.
అందుకని ఈ ప్రధాన సమస్యల మీద ఉద్యమం చేస్తున్నాం. ఎప్పటికైనా గుర్తుంచుకో చంద్రబాబు నాయుడు గారు, మున్సిపల్ కార్మికులు పరిష్కారం చేస్తామని చెప్పారు. మీరు పరిష్కారం చేయకపోతే అతి కీలకంగా ఈ ఆప్కాస్ కార్మికులు చాలా మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబీక ఉద్యోగాలు కోరుతున్నాం. ఈ సమస్యల మీద ఏఐటీయూసీ దశల వారీ పోరాటం నిర్వహిస్తుంది. ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం. Tatipaka Madhu, municipal workers union గౌరవ అధ్యక్షులు.